అఖిల గాండ్ల తెలికల సంఘం రాష్ట్ర సంఘం, తెలంగాణ రాష్ట్రం, 985/2014, అధ్యక్షులు శ్రీ బిక్కుమల్ల రామచంద్రరావు గారి ఆదేశానుసార ప్రకారం, కూతురు లక్ష్మణ్ ప్రధాన కార్యదర్శి ఆదేశానుసార ప్రకారం ఈరోజు హైదరాబాద్లో ఏర్పాటు చేసిన వివాహ పరిచయ వేదిక దిగ్విజయంగా ముగిసింది. ఈ కార్యక్రమానికి దాదాపుగా 500 నుంచి 600 మంది వివిధ ప్రాంతాల నుంచి తరలి రావడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ ఈటల రాజేందర్ గారు, మల్కాజ్గిరి పార్లమెంటు బీజేపీ అభ్యర్థి వచ్చి వారు ప్రసంగించారు. మేము గాండ్ల కులస్తులుగా, మా గాండ్ల కులస్తుడైన నరేంద్ర మోడీ మన భారత ప్రధాని, విశ్వగురువు, వారికి బేషరతుగా అందరము మద్దతు పలుకుతున్నాము. వారిని గెలిపించుకునే భాగంలో ఉద్యమకారుడు, అసలైన సిసలైన నాయకుడు, బీసీ కులాల్ని గుర్తించిన వ్యక్తి మరియు బీసీలకు ఎన్నో ప్రయోజనాలు చేకూర్చిన వ్యక్తి ఈరోజు మల్కాజిగిరిలో పార్లమెంట్ అభ్యర్థిగా ఉండడం అనేది అందరి అదృష్టంగా భావిస్తున్నాము. వారికి కూడా మేము బేషరతుగా మద్దతు పలికించడం జరిగింది. ఇటు కార్యక్రమానికి వివిధ ప్రాంతాల నుంచి తరలి వచ్చిన కుల బంధువులు, ఈ ప్రాంతవాసులు, హైదరాబాద్ వాసులు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
బీసీలో ఏ జాబితాలో ఉంటుంది మీది?
BC B serial number 6.
Success అయింది ఈరోజు మొత్తం?
చాలా బాగా జరిగింది ప్రోగ్రాం అనేది. ఇంత ఎండల్లో కూడా ఇంత కార్యక్రమంలో అందరూ ఇక్కడ మేము ఈటల రాజేందర్ ప్రోగ్రాం ఉంటుంది అని ఒకటి చెప్పాము. మన మోడీకి సంబంధించిన ప్రోగ్రాం కాబట్టి వారంతా కూడా మా కులస్తులు దాదాపుగా ఈ ప్రాంతం నుంచి, ఈ రకరకాల ప్రదేశాల నుంచి, హైదరాబాద్ నుంచి, అన్ని ప్రాంతాల నుంచి ఇక్కడ వరకు ఇంత ఎండకు కూడా రావడం అంటే ఎంత అభిమానాన్ని చాటుకుంటున్నారనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తించవచ్చు.
వివాహ పరిచయ వేదిక అంటే మరి?
వివాహ పరిచయ వేదిక మా కులస్తులకు సంబంధించి పెళ్లికి సిద్ధంగా ఉన్న, పెళ్లి కావాల్సిన వధూవరులు ఎవరైతే ఉంటారో, పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన ప్రొఫైల్స్ ఎక్స్చేంజ్ అనేది ఇక్కడ జరుగుతూ ఉంటుంది. వారికి అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు, అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు, అమ్మాయి వాళ్ళకి సంబంధించిన ప్రొఫైల్స్ ఇవన్నీ కూడా చూసుకుంటారు. ఎవరికి నచ్చితే వాళ్లకు వారి జాతకాల ప్రకారమో వాళ్ళ సెంటిమెంట్ ప్రకారమో కల్పించుకొని వారు ఇక్కడ కూడా ఆ కార్యక్రమాన్ని చేసుకోవడం జరుగుతుంది.
ఉచిత సేవనా?
ఉచిత సేవ, ఇది ఉచిత సేవ. మా సంఘాలన్నీ కూడా అదే రకంగా ఒక సంవత్సరానికి ఒకసారి, 2 సంవత్సరాలకు ఇట్లా ఒకసారి ఈ రకంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తాం. మేము చేసే రకరకాల సర్వీస్ సేవలో భాగంగా ఇది ఒక భాగం.
ఈనాడు మా గాండ్ల కులస్తుల వివాహ పరిచయ వేదికకు వచ్చినటువంటి కుల సభ్యులందరికీ కూడా పేరు పేరున గౌరవ నమస్కారాలు. మరి ఈనాడు దాదాపు 600 మందితోటి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం కులస్తుల యొక్క సహకారంతో దిగ్విజయంగా మేము చేసుకోవడం జరిగింది. దీనిలోని భాగంగానే ఈనాడు దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు మా కులస్తుడు కావడం, మా కులస్తులం అందరం కూడా ఒకే మాట, ఒకే బాట, ఒకటే బాటలో మేమంతా కూడా బీజేపీకి ఓటేయాలని కూడా నిర్ణయించుకున్నాం. ఎందుకంటే మా జాతి బిడ్డ ఈనాడు ప్రపంచం గర్వించదగ్గటువంటి బిడ్డ నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానిగా ఉండడం మా అందరికీ కూడా చాలా సంతోషకరమైనటువంటి విషయం. దానిలో భాగంగానే ఈటల రాజేందర్ గారిని కూడా రమ్మని వారికి మేము మద్దతు తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించిన కులస్తులందరికీ కూడా మా గౌరవ నమస్కారాలు తెలియజేస్తున్నాం.